Welcome to RAMM J WEB. నేను మీ రామ్మోహన్. ఈరోజు మనం ఈ వీడియోలో VEER GATHA project four point zero గురించి చర్చించబోతున్నాం. So VEER GATHA project four point zero portal మనకి రావాలి అంటే మనం గూగుల్లో VEER GATHA project four point zero అని టైప్ చేసి సెర్చ్ చేసినట్లయితే ఈ వెబ్ పోర్టల్ మనకు కనిపిస్తుంది. లేదా innovate India dot my gov dot అని మనం టైప్ చేసి సెర్చ్ చేసినట్లయితే ఈ పోర్టల్ మనకు కనిపిస్తుంది. ఈ పోర్టల్ మనం Ministry of Defence Government of India, Ministry of Education Government of India సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి పోర్టల్. మరి VEER GATHA project four point zero అంటే ఏంటో ఒకసారి మనం చూద్దాం. సో దీనికి సంబంధించినటువంటి కొన్ని ప్రాజెక్ట్స్ కాంపిటీషన్స్ రూపంలో మనం పాఠశాలలో కండక్ట్ చేసి మన ఎంట్రీస్ని ఇక్కడ సబ్మిట్ చేయాలి. ప్రతి పాఠశాల వారు ఈ ఎంట్రీస్ అనేవి చేయాలి. దానికి టైం లైన్ ఏంటంటే సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ పదిహేను వరకు కూడా మన పాఠశాల స్థాయిలో ఎంట్రీస్ మనం ఇందులో సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి ఆ ఎంట్రీస్ ఏంటి, ఆ కాంపిటీషన్ ఏంటి, అసలు వీరగాథ అంటే ఏంటో ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఈ వెబ్ పోర్టల్ మనకు ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ VEER GATHA project four point zero అని కింద నాకు కొన్ని సబ్ టాపిక్స్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. First introduction, topics and categories, project time line, so evolution of entries, rewards and recognition, so website for references, submit your entry. So ఈ సబ్ టాపిక్ సంబంధించి ప్రతి టాపిక్ మనం క్లిక్ చేసినట్లయితే, లేకపోతే మనం పైకి స్క్రోల్ చేసినట్లయితే ప్రతి అంశానికి సంబంధించి ఇక్కడ మనకి ఇస్తుంది. మరి ఏంటి VEER GATHA project four point zero అంటే, మరి మన పాఠశాలలో దీనికి సంబంధించినటువంటి ఎలాంటి యాక్టివిటీస్ నిర్వహించుకోవాలి, ఎలాంటి కాంపిటీషన్స్ మనం నిర్వహించుకోవాలి అనేది మనం ఒకసారి చూద్దాం. అసలు వీరగాథ అంటే ఏంటో చూద్దాం. సో వీరగాథ అంటే ఏంటంటే, సో మన దేశానికి సంబంధించి ఈ స్వతంత్రం సిద్ధించేందుకు పోరాడినటువంటి వీరుల గురించి మరియు ప్రస్తుతం ఈ ధైర్య సాహసాలు ప్రదర్శించి ఈ వాలంట్ గ్యాలంటరీ అవార్డ్స్ పొందినటువంటి వీరుల గురించి విద్యార్థులందరికీ తెలియజేయాలి. తెలియజేయడం ద్వారా మనం విద్యార్థుల్లో దేశభక్తిని పెంపొందించేందుకు ఒక మంచి సదావకాశంగా భావించి మన పాఠశాలలో ఈ కార్యక్రమాలను మనం కొనసాగించాలి. సో మరి ఎవరైతే ఈ గ్యాల గ్యాలంటరీ అవార్డ్స్ అంటే ఏంటంటే శౌర్య పురస్కారాలు, అంటే మన దేశ సంరక్షణలో దేశ రక్షణలో పోరాడినటువంటి పోరాడుతున్నటువంటి ఈ సైనికుల గురించి మనం విద్యార్థులకి అవగాహన ఉండాలి. తద్వారా దేశభక్తిని పెంపొందించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. కాబట్టి ఎవరైతే ఈ గ్యాలంటరీ అవార్డ్స్ విన్నర్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి వారిపైనటువంటి పోయమ్స్ కాంపిటీషన్స్ కానీ, వారిపైన ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్ కానీ, వారిపైన ఒక మల్టీమీడియా అంటే వాళ్ళు చూపించినటువంటి ధైర్య సాహస సాహసాలని మరి వాళ్ళు పొందినటువంటి గ్యాలంటరీ అవార్డ్స్ పైన ఒక మల్టీమీడియా ప్రజెంటేషన్ కానీ విద్యార్థుల్లో మన ఈ కాంపిటీషన్స్ నిర్వహించి బెస్ట్ ఎంట్రీని మనం ఆన్లైన్లో ఈ పోర్టల్లో సబ్మిట్ చేయాలి.
ఇక్కడ చూద్దాం అసలు ఏమి ఇచ్చారో. మరి ఏ పాఠశాలలో వాళ్ళు ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు అంటే ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలలు ప్రతి ఒక్కరు కూడా ఇందులో మనం పార్టిసిపేట్ చేయొచ్చు. సో ఈ ప్రాజెక్ట్ అనేది మనకి two thousand twenty one twenty టూలో వీరగాథ వన్ పాయింట్ జీరో మనకి లాంచ్ చేశారు. అప్పుడు దాదాపు ఎయిట్ ల్యాక్స్ మంది ఫస్ట్ పార్టిసిపేట్ చేశారు. తర్వాత రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో దాదాపు పంతొమ్మిది పాయింట్ ఐదు లక్షల మంది పార్టిసిపేషన్ జరిగింది. ఇప్పుడు వీరగాథ ప్రాజెక్ట్ ఫోర్ పాయింట్ జీరోగా మనకి ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ రన్ అవుతుంది. సో మరి దీనికి సంబంధించినటువంటి టాపిక్స్, కేటగిరీస్ ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనకి ఫోర్ కేటగిరీస్ ఉంటాయి. First category third class to fifth class, second category sixth to eighth, third category చూసినట్లయితే నై ninth to tenth, fourth category eleventh to twelfth. So ఈ ఫోర్ కేటగిరీకి సంబంధించినటువంటి యాక్టివిటీస్ మన పాఠశాల ఏం నిర్వహించుకోవాలో చూద్దాం. సో పోయమ్స్ అంటే ఈ వీరులకు సంబంధించి పిల్లలే ఆ వీరుల పైన కొన్ని పోయమ్స్ తయారు చేయాలి. ఆ తయారు చేసే క్రమంలో మనం కాంపిటీషన్ పెడితే బెస్ట్ పోయంని మనం సెలెక్ట్ చేసి ఆన్లైన్లో ఎంట్రీ చేయాలి. సో పోయం కానీ, పారాగ్రాఫ్ కానీ, పెయింటింగ్ కానీ, డ్రాయింగ్ కానీ ఈ అంశాల్లో మనం కాంపిటీషన్స్ అనేవి మన పాఠశాల స్థాయిలో నిర్వహించుకోవాలి. సో వచ్చినటువంటి బెస్ట్ ఎంట్రీని మనం సెలెక్ట్ చేసి ఆన్లైన్లో సబ్మిట్ చేయాలి. అయితే ఇక్కడ పారాగ్రాఫ్ రాసినట్లయితే ఈ పారాగ్రాఫ్ ఖచ్చితంగా నూట యాభై పదాలు అంటే వన్ ఫిఫ్టీ వర్డ్స్ ఉండాలి. వన్ ఫిఫ్టీ వర్డ్స్ కన్నా కొంచెం మించింది అనుకోండి, మహా అయితే టూ హండ్రెడ్ వరకే ఉండొచ్చు, అంతకన్నా మించితే మార్క్స్ తగ్గిపోతాయి. కాబట్టి ఇంచుమించుగా మనం one fifty to one seventy words ఉండేటట్టు మనం ప్లాన్ చేసుకోవాలి. సో కేటగిరీ టూ చూసినట్లయితే సిక్స్త్ టు ఎయిత్ వారికి కూడా సేమ్ అదే విధంగా అయితే పదాల స్థాయి పెరిగింది, వర్డ్స్ పెరిగాయి, పోయము, పారాగ్రాఫ్, పెయింటింగ్, డ్రాయింగ్. అదనంగా ఏంటంటే మల్టీమీడియా ప్రజెంటేషన్ కూడా ఉంటుంది. అసలు మల్టీమీడియా ప్రజెంటేషన్ అంటే ఏంటంటే ఒక స్లైడ్స్ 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 తయారు చేసుకొని దానికి సంబంధించి వాయిస్ ఓవర్ ఇచ్చి చేయొచ్చు. సో క్యాన్వాలో కానీ కైన్ మాస్టర్లో కానీ రకరకాలుగా అంటే ఆ వీరుల పైన మనం ఒక ప్రజెంటేషన్ అనేది మనం తయారు చేయగలగాలి. సో పోయమ్స్, పారాగ్రాఫ్స్ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. అదేవిధంగా నైన్త్ టు టెన్త్ సంబంధించిన పిల్లలు కూడా ఎస్ఏ కాంపిటీషన్ సంబంధించి సెవెన్ ఫిఫ్టీ వర్డ్స్ ఉండాలి. అలాగే మల్టీమీడియా సంబంధించిన ప్రజెంటేషన్ కూడా మనకి ఇక్కడ ఇచ్చారు. సో ఈ కేటగిరీస్ సంబంధించినటువంటి ఫోర్త్ కేటగిరీ చూసినట్లయితే లెవెన్త్ టు టెన్త్ విద్యార్థులకు సంబంధించి పోయము, ఎస్ఏ ఎస్ఏ సంబంధించి థౌజండ్ వర్డ్స్ ఉండేటట్టు ప్లాన్ చేసుకోవాలి. మరి ఏ అంశాలు తీసుకోవచ్చో ఇక్కడ మనకి క్లియర్గా అంశాలు కూడా సజెస్టివ్ టాపిక్స్ కూడా మనకి ఇచ్చారు. ఇక్కడ ఇవి కేవలం సజెస్టివ్ టాపిక్స్, దీనికి సంబంధించినటువంటి చూద్దాం. My role model is అంటే ఈ గ్యాలంటరీ అవార్డు విన్నర్స్ సంబంధించి చాలామంది గ్యాలంటరీ అవార్డు విన్ విన్నర్స్ ఉన్నారు. వాళ్ళల్లో ఆ విద్యార్థులకు సంబంధించినటువంటి రోల్ మోడల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి పోయిమ్స్ రాసే ప్రయత్నం వాళ్ళ విద్యార్థులు చేస్తారు, లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి డ్రాయింగ్స్ వాళ్ళు వేసే ప్రయత్నం చేశారు. So the values which I have learn from his or her life అని మన దానికి సంబంధించినటువంటి ఎస్సే కానీ దానికి సంబంధించిన డ్రాయింగ్ కానీ వాళ్ళు వేసి, లేదా దానికి సంబంధించినటువంటి పెయింటింగ్ కానీ మనం వేసి సబ్మిట్ చేస్తే విద్యార్థులు వేసినటువంటి బెస్ట్ పెయింటింగ్ మనం సెలెక్ట్ చేసి ఆన్లైన్లో సబ్మిట్ చేయాలి. చూద్దాం. సెకండ్ అంశం ఏంటంటే గ్యాలంటరీ అవార్డు విన్నర్ సంబంధించి gave the supreme sacrifice for our nation, if given a chance for keeping his her memory alive I work I would like to అని ఉంది. అంటే మనం ఏం చేస్తాం, సో వాళ్ళ యొక్క మెమరీ అలైవ్గా ఉండేందుకు మనం ఏం చేస్తాం అనేది ఆ టాపిక్. అది ఆ టాపిక్ సంబంధించినటువంటి ఎస్ఏ కాంపిటీషన్ అనేది పార్టిసిపేట్ చేయొచ్చు. అలాగే మూడో అంశంగా మనకి ఏమి ఇచ్చారంటే Rani Lakshmibai coming to my dream, she wanted to me serve our nation by. So Rani Lakshmibai నా కళ్ళలోకి వచ్చింది, ఈ దేశం కోసం నన్ను ఈ విధంగా పాటుపడమంది అనే ఒక కాన్సెప్ట్ ఇచ్చారు. సో విద్యార్థులు దానికి సంబంధించినటువంటి ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయొచ్చు. మూ నాలుగో అంశంగా పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు, దాన్నే మనం భారతదేశపు మొదటి మొట్టమొదటి స్వతంత్ర సంగ్రామంగా మనం చూస్తాం. సో అందులో పార్టిసిపేట్ చేసినటువంటి గొప్ప వీరుల యొక్క లై స్టోరీస్ మనం విద్యార్థులు తెలియజేసి, సో వాళ్ళ యొక్క జీవిత చరిత్రని పిల్లల్ని మనం ఎలా పిల్లల్ని ఎలా మోటివేట్ చేసిందో మనం ఈ కాంపిటీషన్లో ఇవ్వచ్చు. అలాగే role of tribal uprising in freedom struggle, ఎవరైతే గిరిజనులు ఉన్నారో, అంటే ఉదాహరణకి గిరిజనులు సంబంధించినటువంటి ఉద్యమాలు మనము మన భారతదేశంలో చాలా జరిగాయి. ఆ ఉద్యమాల్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క అంటే ఈ ట్రైబ్స్ యొక్క పాత్ర ఏంటో మనం ఈ కాంపిటీషన్లో ఇవ్వచ్చు. సో ఈ విధంగా మనకి ఈ టాపిక్స్ అనేవి ఏ టాపిక్లో అయినా వాళ్ళు చూస్ చేసుకొని పార్టిసిపేట్ చేయొచ్చు. అయితే సో ఎన్ని ఎంట్రీస్ మనం ఆన్లైన్లో సబ్మిట్ చేయాలో ఒకసారి చూద్దాం. సో టైం లైన్ ఒకసారి చూద్దాం. సో ఇక్కడ మనం వాళ్ళు VEER GATHA four point zero సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఆ నోటిఫికేషన్ ఎప్పుడు ఇవ్వాలి అనేది ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. అయితే మనం ఈ థర్డ్ అంశాన్ని చూద్దాం. సెప్టెంబర్ సెవెంత్ నుంచి సిక్స్త్ అక్టోబర్, ఇది పాఠశాల స్థాయి. సో మనం సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబర్ ఆరు వరకు మన పాఠశాలలో ఈ అంశాల పట్ల మనం పిల్లలకి అవేర్నెస్ క్రియేట్ చేసి కాంపిటీషన్స్ కండక్ట్ చేసి ఈ ప్రాజెక్ట్స్ రూపంలో పిల్లల్ని తయారు చేసుకురమ్మని చెప్పి తెచ్చి వచ్చినటువంటి బెస్ట్ ఎంట్రీని మనం ఆన్లైన్లో సబ్మిట్ చేయాలి. లాస్ట్ డేట్ ఏంటంటే సిక్స్త్ అక్టోబర్. అంటే మనం ఈ యాక్టివిటీస్ కండక్ట్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ సిక్స్త్ అక్టోబర్. మరి మన ఆంధ్రప్రదేశ్లో మనకు సెకండ్ నుంచి హాలిడేస్ వస్తున్నాయి కనుక మనం ఈ యాక్టివిటీస్ అనేవి మనం రెండో తేదీ లోపే మనం ఇవి కండక్ట్ చేసుకొని ఉండాలి.
సో మరి ఆ కండక్ట్ చేసినటువంటి ఆ యాక్టివిటీస్ మనం ఆ స్కూల్ లెవెల్లో సెలెక్ట్ చేయాలంటే ఆ స్కూల్ లెవెల్లో సెలెక్ట్ చేసి ఆన్లైన్లో సబ్మిట్ చేసేందుకు లాస్ట్ డేటు ఫిఫ్టీన్త్ అక్టోబర్. కాబట్టి మనం ప్రతి కేటగిరీ చూ కేటగిరీ వైజ్గా చూద్దాం. ప్రతి కేటగిరీ నుంచి ఒక బెస్ట్ ఎంట్రీని మాత్రమే మనం తీసుకోవాలి. ఉదాహరణ కేటగిరీ వన్ అంటే థర్డ్ టు ఫిఫ్త్ ఒక బెస్ట్ ఎంట్రీని తీసుకోవాలి. కేటగిరీ టూ నుంచి కూడా ఒక బెస్ట్ ఎంట్రీని, కేటగిరీ త్రీ నుంచి కూడా ఒక బెస్ట్ ఎంట్రీని. అయితే అయితే ప్రతి కేటగిరీ నుంచి ఒక బెస్ట్ ఎంట్రీని తీసుకుంటాం. దాంతోపాటుగా మరో మూడు ఎంట్రీస్ని కూడా మనం ఆన్లైన్ సబ్మిట్ చేయొచ్చు. అంటే ప్రతి స్కూల్ నుంచి ఫోర్ ఎంట్రీస్ని మనం సబ్మిట్ చేయొచ్చు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఉదాహరణకి ఇక్కడ ఫిఫ్త్ క్లాస్ ఎయిత్ క్లాస్ సంబంధించి టెన్త్ క్లాస్ సంబంధించి మనం ఫోర్ ఎంట్రీస్ని మనం సబ్మిట్ చేయొచ్చు. ఉదాహరణకి టెన్త్ క్లాస్ సంబంధించి మన పాఠశాలలో హైయెస్ట్ క్లాస్ తీసుకున్నట్లయితే మనకి category one, category two, category three సంబంధించినటువంటి మూడు ఎంట్రీస్ని మనం సెలెక్ట్ చేసి సబ్మిట్ చేస్తాం. మరో కేటగిరీ మరో అంశాన్ని కూడా మరో ఎంట్రీని కూడా మనం సబ్మిట్ చేయొచ్చు. సో ఓవరాల్గా ఒక పాఠశాల నుంచి మనం నాలుగు ఎంట్రీస్ మాత్రమే సబ్మిట్ చేసేందుకు వీలుంటుంది. సో ఇక్కడ మనకి దానికి సంబంధించినటువంటి గైడ్లైన్స్ అనేవి క్లియర్గా ఇచ్చారు. సో అది మనం చూడొచ్చు. అయితే అక్టోబర్ సెవెంత్ సెవెంటీన్త్ నుంచి టెన్త్ వరకు డిస్ట్రిక్ట్ లెవెల్లో ఎవల్యూషన్ జరుగుతుంది. మరి ఎవల్యూషన్ ప్రొసీజర్ కూడా మనం తెలుసుకుంటేనే మనం మనం పిల్లలు పార్టిసిపేట్ చేసే విధానానికి ఉపయోగపడుతుంది కనుక ఆ ఎవల్యూషన్ ప్రొసీజర్ కూడా మనం కొంత అవగాహన చేసుకోవాలి. అలాగే ట్వెల్త్ నవంబర్ నుంచి థర్టీయత్ నవంబర్ వరకు స్టేట్ లెవెల్లో ఎవల్యూషన్ జరుగుతుంది ఇది. అలాగే నేషనల్ లెవెల్లో ఎవల్యూషన్ అంటే డిసెంబర్ ఫోర్త్ నుంచి ఆ డిసెంబర్ ట్వంటీ ఫోర్త్ వరకు ఎవల్యూషన్ జరుగుతుంది. సో ఓవరాల్గా ట్వంటీ సెవెంత్ డిసెంబర్ సంబంధించిన సంబంధించిన రిజల్ట్స్ అనేవి సబ్మిట్ చేస్తారు. థర్టీయత్ మనకు అందరికీ ఈ విషయం తెలియజేస్తారు, రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేస్తారు. సో మరి ఈ ప్రాజెక్ట్ సంబంధించి ఎవల్యూషన్ ప్రొసీజర్ ఎలా జరుగుతుందో ఒకసారి మనం చూద్దాం. ఆ ప్రొసీజర్ కూడా మనం తెలుసుకుంటేనే మనం పిల్లలు పార్టిసిపేట్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చూడొచ్చు. సో ఎవల్యూషన్ ఆఫ్ ఎంట్రీస్ మన డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక నోడల్ ఆఫీసర్ని నియమిస్తారు. అంటే ఆర్మీ స్కూల్స్ నుంచి, నేవీ స్కూల్స్ నుంచి, ఎయిర్ ఫోర్స్ స్కూల్స్ నుంచి కొంతమంది మనకి దీనికి డిప్లాయ్ చేయొచ్చు. లేకపోతే డైట్స్ నుంచి అఫీషియల్స్ కూడా దీన్ని ఎవల్యూషన్ ప్రొసీజర్లో పార్టిసిపేట్ చేస్తారు. దానికి సంబంధించిన వివరాలు మనకి ఇక్కడ ఇచ్చున్నారు. అయితే మనకు కావాల్సింది ఏంటంటే వీటిని ఎంట్రీస్ని ఎలా సెలెక్ట్ చేస్తారు. సో నేషనల్ వైడ్గా మనకి ఓవరాల్గా థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు అంటే throughout the India twenty five విన్నర్స్ని select చేస్తారు. అలాగే sixth to eighth twenty five, వీటిని మనం ఏమంటామంటే సూపర్ హండ్రెడ్ అంటాం. మనం నేషనల్ లెవెల్లో వంద మంది విజేతల్ని ప్రకటిస్తారు వాళ్ళు, వాటిని మనం సూపర్ హండ్రెడ్ అంటాం.
సో ప్రతి కేటగిరీ నుంచి five twenty five winners. So four four categories కనుక హండ్రెడ్. సో మరి స్టే స్టేట్ లెవెల్లో మనం మన రాష్ట్రం తీసుకున్నట్లయితే అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి బెస్ట్ ఎంట్రీస్లో ఎయిట్ ఎంట్రీస్ని మనం సెలెక్ట్ చేస్తారు. అలాగే డిస్ట్రిక్ట్ లెవెల్లో అయితే ప్రతి కేటగిరీ నుంచి ఒక ఎంట్రీని మాత్రమే సెలెక్ట్ చేస్తారు. సో ఫోర్ కేటగిరీస్ కనుక ఫోర్ ఎంట్రీస్ని మనం సెలెక్ట్ చేసుకుంటారు. సో దీనికి సంబంధించినటువంటి క్యాష్ ప్రైజ్ ఏముందో కూడా క్లియర్గా ఇక్కడ ఇచ్చారు మనకి. Ten thousand rupees minister of defence and government of education వాళ్ళు కూడా మనకి టెన్ థౌసండ్ రూపీస్ మనకి ఇవ్వబోతున్నారు. సో దాని ప్రొసీజర్ కూడా మనకి క్లియర్గా ఇక్కడ ఇచ్చారు. సో మరి మనకి దాని గురించి కొంత ఐడియా కావాలి, గ్యాలంటరీ అవార్డ్స్ అంటే ఎవరు, వాళ్ళ వాళ్ళ గురించి సమాచారం కావాలంటే మనకి ఈ వెబ్సైట్లో రెఫరెన్సెస్ కూడా ఇచ్చారు. ఇక్కడ చూడండి, gallantry awards dot gov dot అని కూడా ఒక మనకి వెబ్ పేజ్ని అయితే కూడా మనకి ఇక్కడ ఇచ్చారు. దాన్ని మనం క్లిక్ చేసినట్లయితే మరింత సమాచారాన్ని మనం పొందొచ్చు. అయితే ముఖ్యంగా మనకి ఆ ఎవల్యూషన్ ప్రొసీజర్, ఆ రూబ్రిక్స్, ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా మనకి క్లియర్గా తెలియాలి. అలా తెలిసి తెలిసినప్పుడు మాత్రమే మనం సరైన విధానంలో పిల్లలు పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. చూడండి, ప్రతి ఒక్కొక్క ఏరియాకి ఫోర్ మార్క్స్ ఇచ్చారు ఇక్కడ. ఉదాహరణ చూసినట్లయితే ఎస్ఏఆర్ పారాగ్రాఫ్ సంబంధించినటువంటి ఒరిజినాలిటీ ఆఫ్ ఎక్స్ప్రెషన్, అంటే ఏదైతే మనం ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నామో దానికి సరైనగా సరైన విధంగా మనం ఎక్స్ప్రెస్ చేసగలిగితే four marks entry four marks మనకి ఇస్తారు. అలాగే ప్రజెంటేషన్ సంబంధించిన ఫోర్ మార్క్స్, సపోర్ట్ దానికి సంబంధించినటువంటి కొటేషన్స్ అవన్నీ మనం రాసినట్లయితే ఫోర్ మార్క్స్, రెలవెన్స్ అంటే మనం తీసుకున్నటువంటి టాపిక్ రెలవెంటెడ్గా మనం రాసినట్లయితే ఫోర్ మార్క్స్ ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ త్రీ మార్క్స్ ఎప్పుడు వస్తాయి, టూ మార్క్స్ మనకి ఎలా వస్తాయి, వన్ మార్క్ ఎలా వస్తుంది అనేది క్లియర్ కట్గా ఇచ్చారు. దీన్ని అర్థం చేసుకొని మనం పిల్లలకి వివరించినట్లయితే వాళ్ళు కాంపిటీషన్లో ఈ రూబ్రిక్స్ని బేస్ చేసుకొని మనకి ఇస్తారు. యాక్చువల్లీ ఈ రూబ్రిక్స్ అనేవి ఎవరైతే ఎవల్యూషన్ చేస్తారో వాళ్ళకి సంబంధించిన వివరాలు. అయితే ఇది మనకు తెలిసినట్లయితే పిల్లలకి ఇలా చూస్తారని తెలియజేసి సో రెలవెంట్గా ఉండేటట్టు మనం వాళ్ళని ప్రిపేర్ చేయించవచ్చు. మ్యాక్సిమం స్కోరు పదహారు మార్కులకి, పదహారు మార్కులకి ఎన్ని వస్తాయని చూడచ్చు. అది ఇక్కడ చిన్న నోట్ ఇచ్చారు చూడండి. ఒకవేళ మనం రాసినటువంటి పారాగ్రాఫ్ రిలేటెడ్గా లేదనుకోండి, ఆ ఎంట్రీని తీసుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి మనకి ఇస్తున్నారు. ఎందుకంటే మనం పాఠశాల స్థాయిలో కూడా ఉపాధ్యాయులు దాన్ని మనం ఎవాల్యుయేట్ చేయాలి కనుక ఈ ఎవాల్యుయేషన్ ప్రొసీజర్ గురించి కూడా మనం కొంత అవగాహన ఉండాలి. అలాగే if the number of words exceed the word limit by fifty or more, so ఇచ్చినటువంటి for example one fifty words అని అనుకోండి, టూ హండ్రెడ్ వర్డ్స్ వర్డ్స్ వరకు మనం కన్సిడర్ చేయొచ్చు. అంతకన్నా ఎక్కువ ఉంటే మనం టూ మార్క్స్ మనం డిడక్ట్ చేయొచ్చు ఫైనల్ స్కోర్లో. సో అలాంటి రూబ్రిక్స్ కూడా మనం తెలుసుకొని ఉండాలి. సో పోయం సంబంధించినటువంటి కూడా రూబ్రిక్స్ మనకి క్లియర్గా ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ కూడా originality of expression, presentation, so ఇక్కడ మనకి అవన్నీ ఇచ్చారు. ఒకసారి మనం ఇవన్నీ చూసే ప్రయత్నం చేద్దాం. అలాగే మల్టీమీడియా సంబంధించి కూడా మనకి మ్యాక్సిమం మార్క్స్ సిక్స్టీన్ ఉంటుంది. ఈ సిక్స్టీన్ బేస్ చేసుకొని చూస్తారు.
కాబట్టి మనం ఈ ఎంట్రీని సబ్మిట్ చేయాలంటే ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మన స్కూల్ వివరాలు, మన స్కూల్ హెచ్ఎం వివరాలు, మన స్కూల్ డైస్ కోడ్, క్లాసు, ఆ విద్యార్థి యొక్క పేరు, అవన్నీ, ఆ టాపిక్ ఏంటి, ఆ వివరాలను మన దగ్గర రెడీగా ఉంచుకొని మనం దీన్ని సబ్మిట్ చేయాలి. ఇక్కడ డైరెక్ట్గా సబ్మిట్ అని మనం క్లిక్ చేసినట్లయితే కూడా డైరెక్ట్గా సబ్మిషన్ ఒక ఫామ్ ఓపెన్ అవుతుంది. ఆ ఫో ఫామ్లో మనం వివరాలు ఇస్తాం. వివరాలు ఇచ్చి చివరిలో మనం ఆ ఎంట్రీని సబ్మిట్ చేస్తాం. డ్రాయింగ్ అనుకోండి, ఆ పీడిఎఫ్ రూపంలో ఉంటుంది కాబట్టి పీడిఎఫ్లో మనం సబ్మిట్ చేయొచ్చు. మల్టీమీడియా అనుకోండి, మన వీడియో లింక్ గారు వీడియో ఉంటుంది, వీడియోని మనం సబ్మిట్ చేస్తాం. ఈ విధంగా మనం మనం ఫిఫ్టీన్త్ అక్టోబర్లో మనం పాఠశాలకు సంబంధించినటువంటి ఈ ఎంట్రీస్ని సబ్మిట్ చేయొచ్చు. మ్యాక్సిమం ఫోర్ ఎంట్రీస్ సబ్మిట్ చేయొచ్చు, ప్రతి కేటగిరీ నుంచి ఒక ఎంట్రీని. సో మీ అందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తూ మీ రామ్మోహన్.